Hi friends, welcome to my channel. Sadhu sir Jagadhatri కేదార్లకి call చేసి మీనన్ సిటీలోకి ఎంటర్ అవుతున్నాడు అని ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. ఇంకా మన ఆఫీస్ పైన అటాక్ చేయబోతున్నాడు. తన ఫ్రెండ్స్ అయిన కమిషనర్ని, హోమ్ మినిస్టర్ని కూడా తప్పించబోతున్నాడు అని సాధు సార్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. ఎలాగైనా వాళ్ళని మన కస్టడీ నుండి బయటికి పోకుండా చూడాలి అని అంటూ ఉంటాడు సాధు. అలాగే సార్ అని అంటూ అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరుతారు జగదాత్రి, కేదార్. ఇక మీనన్ తన రౌడీలతో సిబిఐ ఆఫీసర్స్ వేషంలో JD ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక మీనన్ కార్లో తన మనుషులతో ఇలా చెప్తూ ఉంటాడు, మనం ఆ JD పైన అటాక్ చేసి మన వాళ్ళని విడుదల చేసుకునే వరకు మనం సిబిఐ ఆఫీసర్స్ అలాగే ప్రవర్తించాలి అని అంటూ ఉంటాడు. ఇక JD కస్టడీలో ఉన్న మినిస్టర్, కమిషనర్, అభి ముగ్గురు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కార్లో వస్తున్న JD కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, నా ఆఫీస్కే వస్తున్నావా మీనన్, ఇక చూపిస్తా నా మాస్ జాతర అని వార్నింగ్ ఇచ్చుకుంటూ వస్తూ ఉంటుంది JD. ఇక JD ఆఫీస్కి ఎంటర్ అవుతున్న మీనన్ మనుషులని అక్కడున్న కానిస్టేబుల్స్ ఆపేస్తారు. ఇక వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యి ఆఫీస్ని మొత్తం చూస్తూ చూస్తూ ఉంటారు, సిబిఐ ఆఫీసర్స్ అని ఐడెంటిటీ కార్డ్ చూపించి. ఇక అప్పుడే JD car కూడా లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఇక మీనన్కి JD చూపించే మాస్ జాతర ఏంటో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.